Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి. ఒకటో పేతురు ఐదవ అధ్యాయము ఆరో వచనం. Humble yourselves therefore under the mighty hand of God, that he may exalt you in due time. First Peter chapter five verse six. దేవుని దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకున్నప్పుడు ఆయన హెచ్చించే దేవుడు కనుక దీన మనస్సు కలిగి ఉండుడి. ఆయన దీనుల యందు లక్ష్యముంచును. ఈ లోకంలో ఉత్తమమైనది ఏమిటంటే దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయే. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. తగిన సమయమందు తగిన కాలములో ఆయన మిమ్మలను హెచ్చించుటకు శక్తిగల సమర్థుడు. ఆయన కార్యములు త్వరపెట్టి మీ ఎడల జరిగించును. దేవుడే మిమ్మల్ని హెచ్చించును. ప్రార్థన. కృపా కనికరం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడమైన దేవ, మహాగణుడా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వివాహ విషయములో మీరే కార్యము జరిగించండి. మీ కార్యములు త్వరపెట్టమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాన్నంతటినీ దీవించండి, ఆశీర్వదించండి. మీరే నిలబెట్టే దేవుడు, నీ సాక్షులుగా మీరే నిలబెట్టమని, గొప్ప దేవునిగా తండ్రివిగా బలమైన కార్యములు జరిగించమని, కార్యములు జరిగించమని, ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three.
మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు.